విధి నీ మీద పగబెట్టి ఈరోజు నువ్వు నా పక్కన నిలబెట్టావు నిలబడ్డావు, నీ గేమ్ చేంజర్వి, నీవు ఒక ఫైర్ బాంబర్వి అంటూ పొగడ్తలతో ముంచెత్తిన నాగార్జున గారు. వరస్ట్ సీజన్లో వరస్ట్ డెసిషన్తో నిల నిల్చుండబోతుంది బిగ్ బాస్ సీజన్ సిక్స్. ఎన్నడూ లేని విధంగా ఒక టాప్ టూ కంటెస్టెంట్ని అన్ఫేర్ ఎలిమినేషన్ అంటూ బయటకు పంపించేసింది బిగ్ బాస్ యూనిట్ నెంబర్. హౌస్లోకి ఎటువంటి సపోర్ట్ లేకుండా ఎంత నెగిటివిటీతో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన ఇనయా సుల్తాన్ తనదైన రీతిలో తనదైన మాట తాడతనంతో మాటతనంతో అందరినీ ఆకట్టుకుంటూ ఎటువంటి ప్రశ్న అయినా సరే సమాధానం ఇచ్చే ధైర్యంతో స్ట్రాంగ్గా ఏకంగా ఎక్కడ తగ్గాలి ఎక్కడ నగ్గాలి అన్న విషయం అన్న అందరినీ ఆకట్టుకుంటూ గేమ్ కూడా తనదైన రీతిలో హండ్రెడ్ పర్సెంట్ ఆటతనాన్ని ఆడిస్తూ ఇస్తూ నెంబర్ వన్ టాప్ ఫైవ్లో ఉన్న ఇనయాన్ని బయటకు పంపేస్తూ వచ్చేసింది బిగ్ బాస్. దీంతో మొదటి నుంచి మొదటి నుంచి తన మాటతనమే ఏరియా అనుకున్న శ్రీ సత్యాన్ని ఎలిమినేట్ చేయకుండా ఇనయాన్ని ఎలిమినేట్ చేయడం అనేది వరస్ట్ పర్ఫార్మెన్స్ అంటూ ఇంక బిగ్ బాస్ సీజన్లో ఇదే వరస్ట్ అంటూ చెప్పుకుంటూ వస్తున్నారు.